హాయ్ అండి, నేను పెసరపప్పు బచ్చల కూర నేను కర్రీ చేశాను. ఇప్పుడు పప్పు కూర ఇది ఒక గిన్నెలోకి తీసేసుకుందాం మొత్తంగా. ఓకే అండి, ఇది బచ్చల కూర పెసరపప్పు పప్పు కూర అన్నమాట. ఇది తయారు చేసుకునే విధానం చూద్దాం. చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. బచ్చల కూరని కలిపి ఇలా ఏ విధంగా చేసుకోవాలో ఒకసారి చూసేద్దామండి. వెళ్ళిపోదాం. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఇది బచ్చలాకు అంటారు. దీంతో నేను పెసరపప్పు వేసి పప్పు చేయబోతున్నాను. మా ఇంట్లో ఇది ఉంది చెట్లు. ఈ ఆకు పప్పులో కూడా వేస్తుంటాము. అన్ని ఆకు ఉట్టి కూర చేసుకోవచ్చండి. ఎప్పుడు చేస్తుంటా నేను. మంచిగా చూసి ఆకులన్నీ కోసుకోవాలి. వర్షం పడిందండి, నీళ్లు చూడండి ఎలా ఉన్నాయి చెట్టుల నిండా. ఇదండి, ఏ చెట్టుకు కూడా ఉన్నాయి. అదిగోండి ఆకంతా మంచిగా చూడండి. మంచి మంచి చూసుకుని ఆకులు అలా మనం తుంచుకొని ఇవి పప్పులో కానీ అన్నిటిలో వేసుకోవచ్చండి. నేనైతే ఇది పెసరపప్పు వేసి చేయబోతున్నాను. మొన్న చూశారు కదా, పెసరపప్పు పెసలు వేపి పప్పు చేశాను, అలా చేసుకున్నాను. ఆ పప్పులో ఇప్పుడు ఈ ఆకు వేసుకుందామండి. కోసుకొచ్చేసాను. అదిగండి పప్పుని నేను మొన్న పెసల పప్పుని ఏపేసి పెసలు పప్పు చేసుకున్నానండి. మొన్న చూసారా పప్పు చారు చేశాను, అలా చేసేట్టు పెట్టుకున్నాను. అదే పప్పు కొంచెం ఉంది ఇంకా, దాంట్లో నేను ఇప్పుడు ఏ చేయబోతున్నాను. ఇది పప్పు కూడా నానబెట్టేశానండి ముందుగానే వేసిన పప్పు ఇది. ఇప్పుడు మనం ఉడకబెట్టుకుందాం. ఆ పప్పును కూడా ఉడకబెట్టుకుని రెడీ చేసుకోవాలండి అవి ఇవి. హాయ్ ఫ్రెండ్స్, ఇగో ఆనియన్స్, టమాటా, పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు పెసరపప్పుని ఉడకబెట్టి కూడా పెట్టుకున్నానండి. అది బచ్చల కూర చక్కగా కట్ చేసుకుని దాన్ని శుభ్రంగా క్లీన్ చేసి కడిగేసి పెట్టుకున్నాను. ఇది పెసరపప్పు అండి, ఇది ఉడికిపోయింది శుభ్రంగా చూడండి. ఇంకింతే. ఈ పప్పుని కొంచెం కచ్చా పచ్చాగా మెదుపుకోవాలి కొంచెం మనం. ఇది కొంచెం గట్టిగా ఉంటుందండి అదిగో, ఎందుకంటే వేయించిన పప్పు కదా, కుక్కర్లో పెట్టాల, నేను మామూలుగా పెట్టాను కచ్చా పచ్చాగా రావాలని. ఆ పప్పులోకి ఇప్పుడు అవన్నీ వేసి చేసుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుందాము. స్టవ్ వెలిగించుకుని కళాయి పెట్టుకుందాం స్టవ్ పైన.
ఇప్పుడు స్టవ్ వేడెక్కింది, ఆయిల్ వేసుకుందామండి. ఓకే, ఆయిల్ వేడెక్కింది, ఎండుమిర్చి వేసుకుందాం. అలాగే ఆవాలు, ఇప్పుడు జీలకర్ర, మినపప్పు ఒకసారి కలబెట్టేసుకున్నాం. కరివేపాకు, సన్నగా కట్ చేసుకున్న వెల్లుల్లి రెబ్బలు, ఇప్పుడు వెల్లుల్లి రెబ్బలు ఫ్రై అయినాయి కదా, ఆనియన్స్ ఒక కప్పు, పచ్చిమిర్చి తరుగు. ఇప్పుడు ఇవన్నీ మొత్తంగా ఫ్రై చేసుకుందాం. మంచిగా ఇవన్నీ ఫ్రై అవ్వాలండి. ఇవి కొంచెం ఫ్రై అయిపోయినాయండి. నెక్స్ట్ టమాటో, సన్నగా తరిగిన టమాటా వేసుకుందాం. ఇది కూడా కొంచెం మగ్గాలి. ఒకసారి కలిపెట్టుకుందామండి. టమాటా కూడా చాలా వరకు మగ్గిపోయిందండి. ఇక ఈ విధంగా మగ్గిన తర్వాత టమాటా అంతా ఇప్పుడు మనం దీంట్లో ఆకుకూర ఉంది కదా, అది వేసేసుకుందాం. ఈ ఆకుకూర కూడా దీంట్లో పెట్టేసుకున్నామండి. ఒకసారి కలపెట్టుకున్నాం. ఇక ఈ బచ్చల కూర చాలా ఫాస్ట్గా మెత్తగా అయిపోద్దండి, ఉడకని చాలా సుతిమెత్తంగా ఉంటుంది అనమాట ఆకు. అందుకని అదిగో చూడండి, వేయంగానే గోంగూర కనుక అయిపోద్ది చూసావా, అలా అయిపోద్ది, మెత్తగా అయిపోతుంది అనమాట. చూడండి, మీరు చూస్తుండగానే ఎలా మెత్తగా వచ్చేసింది ఆకంతా. ఇప్పుడు దీంట్లో మనం పసుపు వేసుకుందాము, కొంచెం రాళ్ళ ఉప్పు వేసి కలపెడదామండి కొద్దిగా.
ఓకే అండి, ఇప్పుడు కారం వేసుకుందాం. కారం కడేసి కలపెట్టేద్దాం. చూసారు, మెత్తగా అయిపోయిందండి ఆకుకూర అంతా చక్కగా మగ్గిపోయింది. ఈ విధంగా వేసుకుంటే సన్నగా కట్ చేసుకోవాలి కాకపోతే కొంచెం. ఓకేనండి, అదిగా విధంగా ఆయిల్ అంతా చక్కగా ఎగిరిపోయి పైకి వచ్చేసింది. ఇప్పుడు పెసరపప్పు ఉంది కదా, అది పోసేసుకుందాం. ఇదిగోండి, కచ్చా పచ్చాగా పెసరపప్పు నల్లకొట్టి పెట్టుకున్నాను. ఇది నల్లగానే ఉంటుందండి, ఎందుకంటే పెసలు వేయించాను కదా, ఏపీ చేసిన పెసలు కదా, ఎలా ఉంటాయి. మీకు కావాలంటే మామూలు సాయిపప్పు కూడా చేసుకోవచ్చండి ఈ విధంగా. సాయిపప్పు అయితే ఇంకా తెల్లగా ఉంటుంది, పచ్చగా ఉంటుంది అది. ఇది మాత్రం నేను వేయించింది కదా, అలాగే ఉంటుంది. ఒకసారి కలిపెట్టేసుకుందాం మొత్తంగా. ఆవు పెసరపప్పు తయారైపోయిందండి. ఇంక ఈ విధంగా చూసారు, ఆకులు అయితే మెత్తగా అయిపోయినాయి, ఏమీ లేవు ఇక ఆకులు ఆకులుగా కూడా చూడండి చాలా సన్నగా తరిగాను కదా, బాగున్నాయి. ఇప్పుడు దీంట్లో ఈ చింతపండు పులుసు పోసుకుందాం కొంచెం, మనకి పలసగా రావడానికి దాంట్లో పులుపుకి చక్కగా సరిపోద్దండి. ఇప్పుడు సిమ్ములో పెట్టి 10 నిమిషాల పాటు ఉంచుకోవాలి ఇక. అప్పుడు ఆ పచ్చి అంతా పోతుంది కదా, చింతపండు పచ్చి అంతా బాగుంటుంది. ఓకే అండి, మూత పెట్టేసుకుందాం. ఇక ఒకసారి మూత తీసి చూసుకుందాం అండి. చూడండి, అలా ఉడికిపోయిద్ది చక్కగా. అలా ఉడకటం వల్ల పప్పు టేస్ట్గా కూడా ఉంటుందండి, చాలా రుచిగా వస్తుంది. అట్లా ఉడికితే ఏ పప్పు అయినా మనం తాలింపు వేసినాకైనా సరే అలా ఉడకబెట్టుకుంటే చాలా రుచిగా ఉంటుంది, నిల్వ ఉంటుందండి పప్పు కూర. ఇప్పుడు మూత తీసుకుందాం. చూసారా, అలా ఆయిల్ పైకి వచ్చేలాగా ఉడకాలండి. చూడండి, చక్కగా ఉడికిపోయింది పప్పు కూర. ఈ చపాతీల్లోకి, అన్నంలోకి, దేంట్లో అయినా తినొచ్చండి, చాలా మంచిది పెసరపప్పు అంటే. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాము. ఇంకా కొంచెం కొత్తిమీర చల్లుకుందాం. అంతేనండి, ఇంకా పెసరపప్పు తయారైపోయింది.
పెసరపప్పు తయారైపోయింది కదండి. ఇంకింతేను. ఇలా చేసుకోండి, చాలా బాగుంటుంది, రుచిగా ఉంటుంది పప్పు కూడా. బచ్చల కూర అనేది చాలా మంచి ఫుడ్ కదండి. అందులో మన ఇంట్లో కాసింది అంటే మందులు లేనిది కదా, చాలా హెల్దీ ఫుడ్. ఈ విధంగా చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ రూపంలో తెలియచేయండి. ఓకేనండి, అందరికీ బాయ్, నమస్తే.